పిలవగానే వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి కూతురైనటువంటి కవిత గారు నిన్న మహబూబాబాద్ జిల్లా పర్యటనకు రావడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా పర్యటనకు వచ్చి కేసముద్రం మండలంలోని కేసముద్రం మార్కెట్ యార్డ్ను సందర్శించి మరి ముఖ్యమంత్రి గారి మీద మరియు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా నీకు తెలియజేసేది ఏంటంటే అమ్మా, ఇందాక పెద్దలు చెప్పినట్టు సారా దందా లోపల నువ్వు జైలు పాలైనవు. తీహార్ జైలు లోపల శిక్ష అనుభవించిన నీవు నీతి సూత్రాలు వల్లించడం అంటే గురువింద మరి తన కింద నలుపును ఎరగనట్టు మాట్లాడే చందంగా ఉన్నదని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనము ఏదైనా విమర్శించేటప్పుడు, మనం ఏదైనా మాట్లాడేటప్పుడు మన వెనుక ఉన్న మన వీపు మనకు కనిపించదు. అదే అదే చందాన నీవు నీ తప్పు నువ్వు ఎరగక ఇతరుల మీద అవాకులు చెవాకులు పేల్చుకుంటూ మరి నీవు మాట్లాడడం ఏమాత్రం తగుదునా అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి ఆ రోజు రైతుల కోసం గిట్టుబాటు ధర కోసము మరి రైతులకు సంకెళ్ళు వేసిన మీ నాన్న, మీ అన్న, మీ బావ మరి ఏం చేశారమ్మా? ఈరోజు రైతుల పక్షాన నిలబడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతుల కళ్ళ లోపల ఆనందం చూసే విధంగా వారికి బోనస్ను కూడా పెంచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి నీవు ఓర్చుకునే పరిస్థితి లోపల లేక మరి మీ ఇల్లు అనేది నాలుగు స్తంభాల ఆట అయిపోయింది. అయ్యొక రోకు, అన్నొక రోకు, బావొక రోకు, నువ్వొక రోకు మరి తిరుగుతూ మరి అధికారం పోయినటువంటి ఈ ఈ క్రమం లోపల పిచ్చిలేసి నపరోధికి తిరుగుతాండ్రు. నీకు పది సంవత్సరాల లోపల మహబూబాబాద్ జిల్లా అనేది కనపడలేదు. కేసముద్రం మండలం లోపల ఉన్నటువంటి కేసముద్రం మార్కెట్ యార్డు కూడా కనపడలేదా? ఈ రోజు అధికారం పోయిన తర్వాత నీ కేసముద్రం గుర్తొస్తుంది, మహబూబాబాద్ గుర్తొస్తుంది, అన్ని గుర్తొస్తున్నాయి. మరి ఒకప్పుడు బతుకమ్మ అంటేనే నువ్వు, నువ్వంటేనే బతుకమ్మ మరి అనే విధంగా నీవు, నీ నాయన మీరందరూ కూడా ప్రభుత్వం లోపల ఏలుబడి ప్రభుత్వాన్ని మొత్తం మనదే అనే లెవెల్లో ప్రజల సొమ్మును దాచుకొని దోచుకొని మరి నీవు తిరిగినటువంటి నీవు ఈరోజు అధికారం పోయిన తర్వాత మరి అన్న ముఖ్యమంత్రి అవుతాడా, రాబోయే రోజుల లోపల నేనైతాడా అనే ఉద్దేశంతో పోటా పోటీగా ప్రోగ్రాంలు పెట్టుకొని ఒక ఏం ప్రోగ్రామ్ అయ్యా అంటే అది ప్రీ వెడ్డింగ్ షూట్ లెక్క మీరు ప్రోగ్రాంలు పెట్టుకొని ఫోటోలకు పోజులు ఇచ్చి మరి రైతులకు మరి మంచి జరుగుతుంటే మీ యొక్క కార్యకర్తలనే ముందర పెట్టుకొని వాళ్ళనే రైతులను మరి ఇక్కడ జరుగుతలేదు, మంచి జరుగుతలేదు, చెడు జరుగుతుంది అనే విధంగా మీరు మరి చెప్పడం హాస్యాస్పదం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా మరి రానున్న రోజుల లోపల మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలనేటువంటి అకుంఠిత దీక్షతోటి మరి పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మరి విమర్శించడం మరి ఏమాత్రం తగునా అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి ప్రభుత్వ సలహాదారులైనటువంటి వేం నరేందర్ రెడ్డి గారిని మా మండల వాసి, మా మాజీ అంటే ఇంతకుముందు ఉమ్మడి మండల వాసి అయినటువంటి మానుకోట ముద్దుబిడ్డ వేం నరేందర్ రెడ్డి గారిని మీరు మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి అతను కష్టపడి ఒక రైతు బిడ్డ, నీ లెక్క అమెరికాలో అక్కడనో ఇక్కడనో నీ తమ్ముళ్ళ లెక్క బాత్రూములు కడిగో మరి ఈ విధంగా వాళ్ళు రాలేదు రాజకీయాలకు. ఒక రైతు, సామాన్య రైతు కుటుంబం నుంచి మరి విచ్చేసి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రభుత్వ సలహాదారులుగా మరి మన రాష్ట్ర ప్రభుత్వం లోపల ముఖ్యమంత్రి గారికి పనిచేయడం జరిగింది. నీ లెక్క అయ్య పేరు చెప్పుకోనో తాత పేరు చెప్పుకోనో రాజకీయాలకు రాలేదు. కష్టపడినటువంటి రైతు ఆయన. నువ్వు ఒకసారి తెలుసుకో అమ్మా, నీకు రైతు గురించి తెలియదు. అతనికి వేం నరేందర్ రెడ్డి గారికి రైతు పక్షపాతి కాబట్టి ఏ విధంగా వ్యవసాయం చేయాలి అనేది అతను వ్యవసాయం చేసిన మనిషి. నువ్వు ఏమైనా ఫోటోలో పోజులు ఇచ్చి రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తా, నేను అది చూస్తా ఇది చూస్తా, మరి మీ నాయన ఫామ్ హౌస్ లో అదేంటి అది మా మిర్చి క్యాప్సికం పండించి లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తానంటావు. మరి ఆ క్యాప్సికం కూడా మరి మేము కూడా పండించాలనే ఉద్దేశంతో అప్పుడు రైతులు కూడా అడగడం జరిగింది. కానీ ఏనాడు కూడా నువ్వు ఆ విధంగా చెప్పకుండా ఎర్రవల్లి లోపల ఫామ్ హౌస్ లో పండుకుంటూ ఆయనే మరి టీఆర్ జైలు నుంచి నువ్వు ఇప్పుడు వచ్చి అటు ఇటు తిరుగుకుంటా నీ అన్న అక్కడ ఇక్కడ తిరుగుకుంటూ మరి చేయడం ఏమాత్రం తగదు. మరి ఇంకొకసారి మా నాయకులపై కానీ మా ముఖ్యమంత్రి గారిపైన కానీ ఇలాంటి వ్యక్తులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించబోము. ఎందుకంటే మీరెమ్మటి మీ ఎమ్మటి వచ్చిన వాళ్ళు కూడా మరి మా నియోజకవర్గానికి చెందిన నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. వారు కూడా మా నరేందర్ రెడ్డి గారిని ఏమనలేకపోయారు. ఏంటంటే మీరు వచ్చారు కాబట్టి ఏదో ఒకటి అనాలే, ఇక్కడికి వచ్చిన కాబట్టి ఏదో ఒకటి అనాలనే ఉద్దేశంతో అన్నావు. కానీ మరి ఇంకొకసారి ఖబర్దార్ కవిత, మరి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరి మా యొక్క మానుకోట గడ్డ గురించి మీకు మరి గతంలో పల్లె తెలుసు. మరి అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మరి మా యొక్క నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోము. మరి ఢిల్లీ లోపల లిక్కర్ స్కామ్ లోపల తిహార్ జైల్లో ఉన్న నీవు మరి కేరళ లోపల కూడా మరి పోయే విధంగా ఉంటావు. ఒక మరి స్త్రీ జాతి ఔన్నత్యానికి సిగ్గుచేటైనటువంటి నీవు మాట్లాడే మాటలు కావు. ఎందుకంటే స్త్రీలు దాదాపుగా లిక్కర్ను అంటే సారాలు తాగే వ్యక్తులను కానీ వారిని కానీ వాళ్ళ ఇంటి లోపల భర్తలను కూడా మీరు తాగొద్దు, తాగుబోతులు అని చెప్పడం జరుగుతుంది. అటువంటి స్త్రీ జాతిలో పుట్టిన నీవు సారా దందా లోపల లిక్కర్ స్కామ్ లోపల ఇరికినావంటే ఏ విధంగా సారా తాగాలి, ఏ విధంగా మరి ప్రజలను చెడగొట్టాలనే ఉద్దేశంతో చేసినటువంటి నీవు స్త్రీ జాతి ఔన్నత్యానికి మరి సిగ్గుచేటు. మరి నీవు ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మరి భవిష్యత్తు లోపల రాకుండా ఉండే విధంగా మరి ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడినట్టయితే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఊరుకునే పరిస్థితి లేదని ఈ సభాముఖంగా తెలియజేసుకుని ముగిస్తున్నాం.